తెలంగాణలో 35 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం. రెండేళ్ల పాటు పదవులలో కొనసాగనున్న చైర్మన్లు. పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ గా జగ్గారెడ్డి భార్య నిర్మల. బీసీ కార్పొరేషన్ చైర్మన్ గా నూతి శ్రీకాంత్. తెలంగాణ ప్రభుత్వం పెద్ద సంఖ్యలో నామినేటెడ్ పదవులను భర్తీ చేసింది. ఏకంగా 35 కార్పొరేషన్లకు చైర్మన్లను నియమిస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఎన్నికల కోడ్ కారణంగా నిలిపివేసిన జీవోను టీజీ ప్రభుత్వం విడుదల చేసింది. చైర్మన్లుగా నియమితులైన వారు రెండేళ్ల పాటు పదవులలో కొనసాగనున్నారు. ఇక ఇదే విషయంపై మరింత సమాచారం మా 1TV news correspondent దేవా అందిస్తారు. చెప్పండి దేవా.
కవిత, దశాబ్ద కాలంగా అధికారంలో లేక, పదవులు పొందలేక, పనులు చేసుకోలేక అవస్థలు పడ్డ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఎన్నో ఆశలు పెంచుకున్నారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా అందుకు తగ్గట్టే అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే నామినేట్ పదవుల భర్తీ దృష్టి సారించి 37 కార్పొరేషన్లకు చైర్మన్లను ఎంపిక చేశారు. వాస్తవానికి లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే అధిష్టానం అనుమతితో వారి నియామకాలకు అంతా సిద్ధం చేశారు. అయితే లోక్సభ ఎన్నికల షెడ్యూల్ రావడంతో కోడ్ అమల్లోకి వచ్చి ఆ నియామకాలకు సంబంధించి ఉత్తర్వుల జారీ ఆగిపోయింది. కాగా నేడు 35 కార్పొరేషన్ల చైర్మన్ల నియామకంపై జీవో విడుదల చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఇక 35 కార్పొరేషన్ల చైర్మన్ల కనుక ఒకసారి చూసినట్లయితే housing corporation R Gurunath Reddy, Aryavysya corporation Kalpa Sujatha, గ్రంథాలయ పరిషత్ MD Riyaz, forest development Podem Veeraiah, state employment promotion training in twin cities N Giridhar Reddy, minimum wages advisory board Janak Prasad, irrigation development corporation M Vijay Babu, urban financial development corporation limited Challa Narasimha Reddy, Satavahana urban development authority K Narender Reddy, Kakatiya urban development authority E Venkatramireddy, హస్తకళల అభివృద్ధి corporation Naidu Satyanarayana, minorities corporation MA Jabbar, roads development corporation Ramreddy Malreddy, mineral development corporation Anil Erava. Kavitha, దశాబ్ద కాలంగా అధికారంలో లేక, పదవులు పొందలేక, పనులు చేసుకోలేక అవస్థలు పడ్డ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ఈసారి రాష్ట్రంలో అధికారంలోకి రావడంతో ఎన్నో ఆశలు పెంచుకున్నారు. ఇక రాష్ట్ర ముఖ్యమంత్రి revanth reddy కూడా అందుకు తగ్గట్టే అధికారం చేపట్టిన నెల రోజుల్లోనే నామినేట్ పదవుల భర్తీ దృష్టి సారించి 37 కార్పొరేషన్లకు చైర్మన్లను ఎంపిక చేశారు. వాస్తవానికి లోక్సభ ఎన్నికల నోటిఫికేషన్కు ముందే అధిష్టానం అనుమతితో వారి నియామకాలకు అంతా సిద్ధం చేశారు. Jaipal tourism development corporation Patel Ramesh Reddy, women's cooperative development corporation Bandru Shobharani, food corporation MA Faheem, Sangeetha Natya academy Alekhya Punjula, Telangana state sports authority chairman K Sivasenareddy, వికలాంగుల cooperative development corporation M Veeraiah, విత్తనాల అభివృద్ధి సంస్థ ఎస్ అన్వేష్ రెడ్డి, వ్యవసాయ పరిశ్రమల అభివృద్ధి corporation Kasula Balaraju, cooperative union Manala Mohan Reddy, Mudiraj cooperative society Gnaneshwar Mudiraj, రాష్ట్ర సహకార ఆయిల్ సీడ్స్ ఉత్పత్తిదారుల chairman Janga Raghavareddy, state warehousing corporation Rayala Nageswararao, రాష్ట్ర మత్స్య సహకార సంఘం చైర్మన్ మెట్టు సాయి కుమార్ నియమించినట్లు సమాచారం. Kavitha, over to studio.
తెలంగాణలో 35 కార్పొరేషన్లకు చైర్మన్ల నియామకం.
2 ఏళ్ల పాటు పదవులలో కొనసాగనున్న చైర్మన్లు. పారిశ్రామిక మౌలిక సదుపాయాల కార్పొరేషన్ చైర్మన్ గా జగ్గారెడ్డి భార్య నిర్మల, బీసీ కార్పొరేషన్ చైర్మన్ గా నూతి శ్రీకాంత్.